ప్రభు మీతో ఉందురుగాక.
నీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత మార్కు గారు వ్రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
4వ అధ్యాయము 1 నుండి 20వ వచనము వరకు. యేసు మరలా గలిలయ సరస్సు తీరమున బోధింపారంభించెను. జనులు గుంపులు గుంపులుగా ఆయన యొద్దకు వచ్చుట వలన ఆయన ఒక పడవనెక్కి కూర్చుండెను. జనసమూహము సరస్సు ఒడ్డున ఉండెను. ఆయన వారికి అనేక విషయములు ఉపమానములతో ఇట్లు బోధించెను. వినుడి, విత్తువాడు ఒకడు విత్తనాలు వెదజల్లుటకు బయలుదేరెను. అట్లు వెదజల్లుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. అప్పుడు పక్షులు వచ్చి వానిని తినివేసెను. మరికొన్ని చాలినంత మట్టి లేని రాతి నేలపై పడెను. అందుచే అవి వెంటనే మొలకెత్తెను, కానీ ఎండ వేడిమికి మాడి వేరు దిగనందున ఎండిపోయెను. మరికొన్ని ముండ్ల పొదలలో పడెను. ఆ పొదలు ఎదిగి వానిని అణిచివేసెను, కనుక అవి ఫలింపలేదు. ఇంకా కొన్ని సారవంతమగు నేలలో పడి మొలిచి పెరిగి పెద్దవై 30అంతులుగా, 60అంతులుగా, 100అంతులుగా ఫలించెను. వినుటకు వీలున్నవాడు వినుగాక అని చెప్పెను. యేసు ఏకాంతముగా ఉన్నప్పుడు ఉపమానమును విన్న కొందరు 12 శిష్యులలో యేసు వద్దకు వచ్చి దానిని వివరించమని అడిగిరి. దైవరాజ్యము రహస్యము మీకు మాత్రమే అనుగ్రహింపబడినది, కానీ ఎంత చూచినను గమనింపకుండానట్లును, ఎంత వినినను గ్రహింపకుండానట్లును, హృదయ పరివర్తనతో పాప పరిహారము పొందకుండునట్లుండిరి. కనుక ఈ విషయములన్నీ ఇతరులకు ఉపమానముల ద్వారా బోధింపబడుచున్నవి అని పలికెను. ఈ ఉపమాన భావమును మీరు గ్రహింపలేదా? అట్లయినా ఇక తక్కిన ఉపమానములను మీరు ఎట్లు గ్రహింతురు? ఆలకింపుడు. విత్తువాడు దైవవాక్కు అను విత్తనమును వెదజల్లుచున్నాడు. కొందరు త్రోవ పక్కన పడిన విత్తనములను పోలిన వారు దేవుని వాక్కు అను విత్తనము వారి యందు విత్తబడుచున్నది, కానీ వారు దానిని విని వెంటనే సైతాను వచ్చి దానిని ఎత్తుకొని పోవును. కొందరు రాతి నేలపై పడిన విత్తనములను పోలిన వారు, వారు దేవుని వాక్కును వినిన వెంటనే సంతోషముతో స్వీకరింతురు, కానీ వారిలో వేరు లేనందున వారు కొలది కాలము మాత్రమే నిలుతురు.
ఆ వాక్కు నిమిత్తమై శ్రమైనను హింసైనను వచ్చినప్పుడు వెంటనే పతనమగుదురు. కొందరు ముండ్ల పొదలలో పడిన విత్తనములను పోలినవారు. వారు వాక్కును విందురు కానీ లౌకిక విచారము, ధనాశ తదితర వ్యామోహములు వాని యందు ప్రవేశించి వాక్కును అణిచివేయును. కనుక వారు ఫలమునియ్యరు. ఇక కొందరు మంచి నేలపై పడిన విత్తనములను పోలిన వారు. వారు వాక్యమును విని అంగీకరించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలితమునిత్తురు అని చెప్పెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.